Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల ముప్పై ఎనిమిది గజాల ప్లాటు వెస్ట్ ఫేసింగ్ డిటీసీపీ లేఅవుట్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్కి అయితే చూపిద్దామని వచ్చేసాను. సో మీరు చూస్తున్నదే ప్లాట్ అనమాట. ఇదో ఇదంతా పార్కు. మన ప్లాట్కి ఆపోజిట్లో పార్క్ ఉంటుంది. ఈ పార్కుకి ఆపోజిట్లో ప్లాట్ ఉంటుంది అనమాట. ఇదే రెండు వందల ముప్పై ఎనిమిది గజాల ప్లాట్ అనమాట. సో ఇక్కడ సరౌండింగ్ హైలైట్స్ ఏంటంటే, ఇక్కడి నుంచి జస్ట్ మనకు two two and half kilometer డిస్టెన్స్లో శ్రీశైలం హైవే ఉంటుంది. కడ్తాల్ వచ్చి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అలానే ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ ఆనుకొని మనకు పక్కనే కూడా విలేజ్ ఉండేది అబ్జర్వ్ చేయొచ్చు మనం. జస్ట్ ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ ఆనుకొనే ఉన్న వెంచర్ అనమాట ఇది. సో ఇక్కడి నుంచి మనం కరెక్ట్గా థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఓఆర్ఆర్కి, ఎయిర్పోర్ట్కి, అలానే తుక్కుగూడ కానివ్వండి, ఫ్యాబ్ సిటీకి కానివ్వండి రీచ్ అయిపోవచ్చు. అలానే మనం వచ్చేసి skill university, Amazon data centre, ఇప్పుడు రాబోతున్న కొత్త ఫ్యూచర్ సిటీలోని మెయిన్ సెంటర్కి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ రేడియస్లో మనం రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో రీసేల్ ప్లాట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు మన నంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి. మీరు కూడా మాతో పాటు రియల్ ఎస్టేట్ చేయదలుచుకున్నా కానీ మాకు కాల్ చేయండి. మాతో పాటు మీరు కూడా వర్క్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.